ఒక ఇద్దరు మిత్రులు ఒక సేటు దగ్గరికి వచ్చిండ్రన్నమాట. సార్, మాకు ఉద్యోగం లేదు సార్, జర ఏదైనా పని చూపించండి, ఆకలేస్తుంది, తినాలి అనేసి. ఆయన అన్నారు, ఒక పెద్ద బ్యాగ్ చూపించి, ఇది మూడో అంతస్తు తీసుకెళ్ళాలి బాబు అంటూ. అందులో ఒక ఆయన అన్నాడు, అమ్మ నా వల్ల కాదు సార్, అంత బరువు నేను మోయలేను, ఎందుకంటే చాలా పెద్దగా ఉంది అది. ఇక ఇంకొక ఆయన అయితే, నాకైతే డబ్బులు అవసరం సార్, ఆకలి తీర్చుకోవాలి, ఏ కష్టమైనా భరిస్తా అనేసి అది ఇట్లా ఎత్తిండు అనమాట. ఎత్తేసరికి చాలా హల్కా పుల్కా ఉంది అది, కాటన్ ఉంది లోపట. దబదబ తీసుకెళ్ళి మూడో అంతస్తులో పెట్టిండు, డబ్బులు తీసుకున్నాడు. అంటే ఈ ఎగ్జాంపుల్ ఎందుకు చెప్తున్నానంటే మిత్రులారా, చాలామంది పని మొదలు పెట్టక ముందే ఓటమిని అంగీకరిస్తారు. నా వల్ల కాదేమో, అంత పెద్ద టాస్క్ నేను పూర్తి చేయలేనేమో. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, అది ఏ పనైనా సరే టాస్క్ అనేది ఇంత పెద్దగా కనిపిస్తుంది అనమాట మొదలు పెట్టకముందు. మొదలు పెట్టిన తర్వాత టాస్క్ చిన్నదైపోతుంది, మనం పెద్దగా అయిపోతాం. అన్ని రంగాల్లో ఇది వర్తిస్తుంది. ఇప్పుడు అమితాబ్ బచ్చన్ గారు అంత పెద్ద సెలబ్రిటీ స్టార్ అవ్వకముందు ఆయన ఆర్డినరీ పర్సనే. లతా మంగేష్కర్ గారు పెద్ద సింగర్ కాకముందు తను కూడా ఆర్డినరీ పర్సనే. మైక్ పట్టుకున్నప్పుడు తెలియదు ఇంత పెద్ద సింగర్ అవుతాను అనేసి. సో ఎవరైనా సరే ప్రారంభంలో కామన్ పర్సనే ఆయన, కానీ తర్వాత జీవితంలో ఎదుగుతారు. ఎప్పుడు ఎదుగుతారు అంటే ఆ డేరింగ్ నేచర్ అన్నది ఉన్నప్పుడు. అంతే తప్ప చిన్న చిన్న వాటిని చూసి భయపడిపోయి నా వల్ల కాదు అని, even before starting people accept failure. ఇలాంటి పనులు ఎవరు కూడా చేయకండి దయచేసి. పని మొదలు పెడదామండి, కష్టమైతే అయిపోయింది, ఓడిపోతాం, అంతకుమించి ఏం జరుగుతుంది? ఓడిపోతే ఇంకో ప్రయత్నం చేద్దాము ఇంకో రకంగా, అంతే తప్ప ఓడిపోతానేమో ఓడిపోతానేమో అనేసి భయపడి ఆ పనే మొదలు పెట్టలేదనుకోండి, ఇంకా మనం జీవితంలో ఎప్పటికీ సక్సెస్ కాము, ఏ రంగంలో కూడా మనం ముందుకు వెళ్ళలేము. కాబట్టి be strong, be courageous, be daring and you are going to achieve wonders.